ఈరోజే తిల ద్వాదశి మరియు వరాహ ద్వాదశి. ఎంతో పవిత్రమైన శక్తివంతమైన రోజు. ఈరోజు ఈ పవిత్ర కథను విన్నా, చదివినా, చెప్పినా జన్మల పాపాలు పటాపంచలవుతాయి. కోటి జన్మల మహాపుణ్యం వస్తుంది. మరి వరాహ పురాణంలోని ఈ పవిత్ర కథను ఇప్పుడు మనం తెలుసుకుందాం. వరాహ ద్వాదశి వ్రతాన్ని ఒకప్పుడు మహానుభావుడైన వీరధన్వుడు అనే చక్రవర్తి ఆచరించాడు. పూర్వం వీరధన్వుడు అనే రాజు తన దేశంలోని ప్రజలను తన కన్నబిడ్డల వలె చూసుకుంటూ ధర్మపాలన చేస్తున్నాడు. ఒకసారి ఆ మహారాజుకు వేటకు వెళ్ళాలనే కోరిక కలిగింది. దాంతో తన పరివారంతో దట్టమైన అరణ్యంలోకి వెళ్ళాడు. ఆ అడవి ఎంతో భయంకరంగా పెద్ద పెద్ద వృక్షాలతో, క్రూర మృగాలతో ఉన్నది. క్రూరమైన మృగాల అడుగులతో ఆ భయంకరమైన అడవి భయంకరమైన శబ్దాలతో మారుమ్రోగుతూ ఉంది. ఈ వీరధన్వుడు వేటాడుతూ అనేక మృగాలను సంహరిస్తాడు. అదేవిధంగా వేటాడుతూ మృగాలు అనుకుని కొంతమంది ఋషికుమారులను సంహరిస్తాడు. తీరా దగ్గరికి వెళ్ళి చూస్తే అవి మృగాలు కావు, ఋషికుమారులు అనుకుని ఎంతో బాధపడ్డాడు. అసలు ఈ ఋషికుమారులు ఎవరు అంటే సంవర్తులు అనే మహర్షి యొక్క కుమారులు. వీళ్ళంతా మొత్తం యాభై మంది సంతానం. ఈ యాభై మంది కుమారులు ఒకరోజు అడవికి వెళ్ళి విహరిస్తూ ఉంటారు. ఆ అడవిలోని అందాలు, వృక్షాలు, సెలయేర్లు, నీటి కొలనులను చూసి ఎంతో ఆనందించారు. మానసిక ఉల్లాసాన్ని పొందారు. వారు అలా అడవిలో విహరిస్తూ ఉండగా అప్పుడే పుట్టిన లేడి పిల్లల్ని ఒక చెట్టు కింద చూశారు. వాళ్ళు ఆ లేడి పిల్లల్ని చూసి ఎంతో ముచ్చటపడ్డారు. కానీ ఆ ఆడలేడి ఆ లేడి పిల్లల్ని కని చనిపోయింది. ఆ లేడి పిల్లలు దుఃఖంతో అరుస్తున్నాయి. ఆ దృశ్యం చూసిన యాభై మంది మునికుమారులు ఎంతో శోకించారు. అయ్యో, తల్లి చనిపోయింది, ఆ లేడి పిల్లలకు ఇక ఎవరు దిక్కు, అవి ఎలా బ్రతుకుతాయి అని బాధపడ్డారు. వాటిని మనం తీసుకువెళ్ళి పెంచుకుందాం అని అనుకున్నారు. వెంటనే ఆ లేడి పిల్లల్ని తమ భుజాల మీద ఎత్తుకొని తమ ఆశ్రమానికి తీసుకుపోదామనుకున్నారు. అలా వాళ్ళు ఆ లేడి పిల్లల్ని తమ భుజాల మీద పెట్టుకుని దారి వెంట వెళ్తూ ఉన్నారు. దారి మధ్యలో ఆ లేడి పిల్లలు కూడా హఠాత్తుగా చనిపోయాయి. దాంతో వారు ఎంతో శోకించారు. వాటిని ఒక గుంట తీసి పూడ్చి తమ తండ్రి దగ్గరికి శోకంతో వచ్చారు. ఇక బాధపడుతున్న తన యాభై మంది కుమారులను చూసి ఋషి ఇలా అన్నాడు. కుమారులారా, మీరు అలా బాధపడుతూ ఉంటే నా మనసుకి చాలా కష్టంగా ఉంది. మీ బాధకు కారణమేంటి అని అడిగాడు. దానికి వారు జరిగింది అంతా తమ తండ్రికి వివరించారు.
అలా వివరించి, తండ్రి, దీనికి మాకు ప్రాయశ్చితం చెప్పండి అని వేడుకున్నారు. దానికి తండ్రి కుమారులతో ఇలా అన్నాడు. కుమారుల్లారా, మీరంతా కూడా జింక చర్మాన్ని కట్టుకుని అడవిలో ఉంటూ తపస్సును ఆచరించండి. దీనివలన జరిగిన పాపానికి ప్రాయశ్చిత్తం కలుగుతుంది అని అన్నాడు. దానికి వారు తండ్రి చెప్పిన విధంగా జింక చర్మాలు కట్టుకొని తపస్సు చేసుకుంటున్నారు. ఇక వీరధనువుడు అనే మహారాజు వేటకు వచ్చి దూరం నుండి చూస్తే వారు జింకల్లా కనిపించారు. అవి జింకలు అని భ్రమపడి వారందరినీ వేటాడి చంపాడు. అలా వేటాడగానే వీరంతా చనిపోయారు. ఇలా యాభై మంది మునికుమారులు చనిపోవడం చూసి వీరధన్వుడు అనే మహారాజు గడగడ వణికిపోయాడు. అయ్యో, నేనెంత పాపిని, నాకు బ్రహ్మహత్యాపాతకం చుట్టుకుంది, ఇప్పుడు నేను ఏం చెయ్యాలి అని బాధపడుతూ ఉంటాడు. అలా అడవిలో తిరుగుతూ ఉండగా అతనికి దేవవ్రతుడు అనే మహర్షి ఆశ్రమం కనబడింది. ఆ ఆశ్రమంలోకి వెళ్ళి ఆ మహర్షికి నమస్కారం చేశాడు. అప్పుడు ఆ మహర్షి ఇలా అన్నాడు, నీవు చూడడానికి రాజులా ఉన్నావు, నీ దుఃఖానికి కారణమేమిటి అని అన్నాడు. అప్పుడు రాజు జరిగిందంతా వివరించాడు. అలా వివరించి ఈ పాపం పోవడానికి ఏదైనా మార్గం చెప్పమని వేడుకున్నాడు. అప్పుడు ఆ మహర్షి ఇలా చెప్పాడు, మహారాజా, మీరు బాధపడకండి. ఒక్క భ్రమ వలన మీకు ఈ దుస్థితి కలిగింది. ఎంతటి పాపాలైనా నశించే పాపాలు పటాపంచలు అయ్యి మాఘశుద్ధ ద్వాదశి వ్రతం ఒకటి ఉన్నది. ఆ రోజు వరాహ ద్వాదశి వ్రతాన్ని ఆచరిస్తే నీకు కలిగిన పాపం మొత్తం పోతుంది అని చెప్పాడు. దానికి రాజు ఎంతో సంతోషించి, స్వామి, మీరు చెప్పిన మాటలు నాకు ఎంతో ఆనందాన్ని కలిగించాయి. మీరు దయతో ఆ వ్రతాన్ని ఎలా చేయాలో చెప్పండి అని వేడుకున్నాడు. అప్పుడు మహర్షి దగ్గర ఉండి రాజుతో ఆ వ్రతాన్ని చేయిస్తాడు. దాంతో మహారాజుకు తగిలిన మహాపాపం తొలగిపోయింది. కాబట్టి ఎంతటి పాపాలైనా హరించే శక్తి ఈ మాఘమాసంలో వచ్చే శుద్ధ ద్వాదశికి ఉందని వరాహ పురాణం చెబుతుంది. ముఖ్యంగా ఈరోజు తెల్లటి నువ్వులతోటి హోమాన్ని ఆచరించాలి. ఈరోజు ఎవరైతే విష్ణుప్రీతిగా నువ్వులతో హోమాన్ని చేస్తారో వారికి కలిగే ఫలితాన్ని విష్ణు ధర్మోత్తర పురాణం తిల ద్వాదశి వ్రతం గురించి గొప్పగా వివరిస్తుంది. పూర్వం ఒకప్పుడు మగధాధిపతి చంద్రవేగుడు అనే మహారాజు ఉండేవాడు. అతడు మగధ దేశానికి అధిపతి. అతనికి నయనసుందరి అనే భార్య ఉండేది. ఆమెకు చాలామంది చెలికత్తెలు ఉన్నారు. వారిలో వసంతిక అనే బ్రాహ్మణ చెలికత్తె కూడా ఉండేది. ఈ వసంతిక ఎప్పుడూ కూడా నయనసుందరి దగ్గరే ఉంటూ ఉండేది.
మహారాణి అయిన ఈ నయనసుందరి ఎప్పుడూ ఏ రోజు కూడా ఎటువంటి వ్రతాలను నోములను ఆచరించేది కాదు, పూజా కార్యక్రమాలు చేసేది కాదు. కానీ ప్రతి సంవత్సరం చాలా నిష్టగా మాఘమాసంలో ఉన్న శుద్ధ ద్వాదశి రోజు మాత్రం విష్ణువు ఆలయానికి వెళ్ళి అఖండమైన దీపారాధన చేసి తెల్ల నువ్వులతోటి విష్ణుప్రీతిగా హోమాన్ని ఆచరించి బ్రాహ్మణులందరికీ దక్షిణ తాంబూలాలను ఇచ్చేది. ఆ రోజు అన్నదానం కూడా చేసేది. ఇది చూసిన చెలికత్తె వసంతిక ఎంతో ఆశ్చర్యపోయింది. ఒకరోజు వసంతిక మహారాణి అయిన నయనసుందరిని ఇలా అడిగింది. మహారాణి, మీరు ఏ రోజు కూడా పూజలు చెయ్యరు, వ్రతాలు ఆచరించరు. ఒక్క మాఘశుద్ధ ద్వాదశి రోజు మాత్రమే చేస్తూ ఉంటారు. దీనికి కారణమేమిటి అని అడిగింది. దానికి నయనసుందరి ఇలా సమాధానం చెబుతుంది. చూడు వసంతిక, నీకు సమాధానం చెప్పాలి అంటే నా పూర్వజన్మ గురించి నీకు చెప్పాలి. పూర్వజన్మలో నా భర్త బ్రాహ్మణుడు. అతను బ్రాహ్మణుడు అయినా పరమ నాస్తికుడు. దైవంపై భక్తి ఉండేది కాదు. దేవుడు లేడు అనే భావంతో ఉండేవాడు. కానీ నాకు విపరీతమైన దైవభక్తి ఉండేది. ఇంట్లో పూజలు వ్రతాలు చేద్దాము అంటే నా భర్త నాస్తికుడు కనుక అంగీకరించేవాడు కాదు. భర్త అనుమతి లేకుండా ఎటువంటి ఆరాధనలు చేయకూడదు అని ధర్మశాస్త్ర నియమం తెలిసిన నేను ఎటువంటి ధర్మకర్మ పూజలు చేసేదానిని కాదు. అలా ఉంటున్న నన్ను చూసి నా స్నేహితురాలైన ఆ దేశపురాని కమల బాధపడుతూ ఉండేది. ఒకరోజు కమల నన్ను పిలిచి, ఈరోజు మాఘశుద్ధ ద్వాదశి, నేను విష్ణుప్రీతిగా హోమం చేస్తున్నాను. ఆ హోమం చేసినప్పుడు ఆ హోమాగ్నిలో కాకుండా నేల మీద పడిన నువ్వులు ఏవైతే ఉన్నాయో వాటి పుణ్యాన్ని నీకు దారపోస్తున్నాను, దానిని నువ్వు స్వీకరించు అని చెప్పింది. వెంటనే నేను ఎంతో సంతోషించి ఇంటికి వెళ్ళి నా భర్తకు చెప్పాను. దానికి నా భర్త ఎగతాళి చేసి, దేవుడు లేడు, పుణ్యం లేదు, ఆ పుణ్యమేదో నువ్వే తీసుకో అన్నాడు. ఇక ఆ పుణ్యాన్ని నేను స్వీకరించాను. దాంతో ఆ జన్మ అయిపోయింది. తరువాత జన్మ అంటే ఇప్పుడు నువ్వు చూస్తున్న ఈ జన్మలో ఈ విధంగా మహారాణిలా జన్మించాను. మాఘశుద్ధ ద్వాదశిలో ఎవరైతే విష్ణుప్రీతిగా నువ్వులతో హోమం చేస్తారో వారికి కలిగే సౌభాగ్యం అనంతం. హోమం చేసే సమయంలో నేల మీద పడిన నువ్వుల పుణ్యాన్ని గ్రహించిన నాకు ఇంతటి అదృష్టం కలిగింది అంటే ఇక భక్తితో నువ్వులతో హోమం చేస్తే ఎంతటి పుణ్యం కలుగుతుందో ఒక్కసారి ఊహించుకో అని పలికింది నయనసుందరి.
అందుకే వసంతిక ఈ మాఘశుద్ధ ద్వాదశి రోజు ఇలా పూజ చేస్తాను అని సమాధానం చెప్పింది. ఈరోజు కనుక విష్ణువును ఆరాధించినా, స్నానం చేసే నీటిలో నువ్వులను వేసుకుని స్నానం చేసినా, అదేవిధంగా ఈరోజు నువ్వులను తిన్నా, నువ్వులతో హోమాన్ని ఆచరించినా అనంతమైన పుణ్యం, సంపదలు కలుగుతాయి, జ్ఞానం కలుగుతుంది, అలాగే మోక్షం కూడా కలుగుతుంది. ఈరోజు వరాహ ద్వాదశిగా జరుపుకుంటారు. నవగ్రహాలను, భూమిని దైవంగా కొలిచే సంస్కృతి మనది. గ్రహాలలోనూ నక్షత్రాలలోనూ ప్రకృతిలోనూ ఈ సమస్త భూగోళమంతా దైవిక శక్తులతో నిండిపోయిందని మన ధర్మం చెబుతుంది.